హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శరన్నవరాత్రుల్లో 6వ రోజు కాత్యాయని దుర్గ. కాత్యాయని దుర్గాదేవి నవదుర్గల్లో 6వ అవతారం. నవరాత్రుల్లో 6వ రోజైన అశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. భక్తులు అమర కోసం పార్వతీదేవికి ఇచ్చిన రెండో పేరు కాత్యాయని. స్వరూపం: ఈమె స్వరూపము దివ్యము, భవ్యము, బంగారు వర్ణము కలది. నాలుగు భుజములతో విరాజిల్లుచుండును. ఈమె కుడి చేతిలో ఒకటి అభయముద్రను మరి ఒకటి వరముద్రను కలిగియుండును. ఎడమ చేతిలో ఒక దానియందు ఖడ్గము, వేరొక దానియందు పద్మము శోభిల్లుచుండును. ఈమెయు సింహవాహన. విశిష్టత: శాక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా భావిస్తారు. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. యజుర్వేదంలో తైత్తిరీయ అరణ్యకలో మొట్టమొదటి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. స్కందపురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. నవరాత్రుల సమయంలో అమ్మవారిని భారతదేశమంతటా పూజిస్తారు. మార్కండేయ పురాణం, దేవి భాగవతాలలో కూడా ఈ అమ్మవారి గురించి ప్రస్తావన చూడవచ్చు. బౌద్ధ, జైన గ్రంథాలలో కూడా ఈ అమ్మవారి గురించి ఉండడం విశేషం. ముఖ్యంగా కాళికా పురాణంలో కాత్యాయనీదేవి గురించి ప్రస్తావిస్తూ ఒడిశా ప్రదేశం జగన్నాథునికి, కాత్యాయనీదేవికి పీట వంటిదని వివరించారు. హిందూ శాస్త్రాలు, యోగ తంత్ర విద్యల ప్రకారం కాత్యాయనీదేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించడం వల్ల ఏకాగ్రత బాగా ఉంటుందని విశ్వాసం. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మార్థ కామ మోక్షములనేటి చతుర్విధ పురుషార్థముల ఫలములు లభించును. రోగములు, శోకములు, సంతాపములు, భయములు దూరమగును. జన్మ జన్మాంతర పాపములు నశించును. మాత భాద్రపద బహుళ చతుర్దశి ఉత్తర భారత పంచాంగ సాంప్రదాయం అనుసరించి అశ్వయుజ కృష్ణ చతుర్దశి నాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సుతో కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించింది. ఈమె అశ్వయుజ శుక్ల షష్టమి, అష్టమి, నవమి తిథులయందు కాత్యాయన మహర్షి పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుని వధించెను. కాత్యాయని దేవి అమోఘ ఫలదాయిని. కృష్ణ భగవాని వడయుటకు గోకులంలోని గోపికలందరూ యమునా తీరమున ఈమెను పూజించిరి. జ్ఞాన శ్లోకం: చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దత్యాదేవి దానవఘాతిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.